లయనం సార్కి అందరికీ సాదర స్వాగతం.
అంటే దూరం నుంచి అమ్మాయిలు పంపించడానికి ఇష్టపడట్లేదు. మా క్యాంపస్లో ఒకవేళ హాస్టల్ మీరు ప్రొవైడ్ చేసినట్లయితే మా అందరికీ చాలా హెల్ప్ అవుతుంది సార్. 4 వొకేషనల్ గ్రూప్స్ వచ్చాయి సార్ మాకు, కానీ మాకు హాస్టల్ ఫెసిలిటీ ఉంటే ఒకవేళ ఇంకా ఎక్కువ పెంచడానికి మేము చాలా ఉత్సుకతతో ఉన్నాం సార్.
ఇక్కడ మాకు కొంచెం ఫెసిలిటీస్ అనేవి కొంచెం తగ్గుతున్నాయి సార్. మాకు అన్ని కాలేజెస్లో ఎంసెట్ క్లాసులు వినడానికి డిజిటల్ క్లాస్ జరుగుతున్నాయి సార్. మాకు మాత్రం జరగట్లేదు. అలా మేము క్లాసులు వినడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. మళ్ళీ కొంచెం ఎంసెట్ బుక్స్ కూడా తక్కువగా ఉన్నాయి.
మాకు ఒక హాస్టల్ కావాలి గర్ల్స్కి అండ్ బాయ్స్కి. డిజిటల్ బోర్డ్ సిస్టమ్స్ కావాలి. ఇంకా వచ్చారు, ఈసారి కూడా ఇవ్వడానికి వచ్చారు. Thank you ma'am.
ఇదే కళాశాలకు చెందినటువంటి విద్యార్థి మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీ ponguletisrinivasareddy గారు కూడా ఇదే కళాశాల విద్యార్థి కావడం మా విద్యార్థులకు ఎంతో స్ఫూర్తిదాయకం. అనతి కాలంలోనే ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రవేశించి దినదినాభివృద్ధి చెందుతూ తనదైనటువంటి శైలితోటి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి క్యాబినెట్ మంత్రిగా రావడం మనకు ఎంతో గర్వకారణం. ఆ విధంగా మట్టా ఆరోగ్యం గారు sathupalli పట్టణానికి ఆడబిడ్డ అయితే అదే.
గౌరవనీయులు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రివర్యులు శ్రీ ponguletisrinivasareddy గారికి, స్థానిక శాసనసభ్యులు mattaragamayee గారికి, వైరా నియోజకవర్గ శాసనసభ్యులు రామ్దాస్ నాయక్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, సబ్ కలెక్టర్, ఇతర అధికారులు, ఈ జూనియర్ కాలేజ్ విద్యార్థులు అందరికీ కూడా నమస్కారం. ఇందాకే గౌరవ మంత్రివర్యులు చెప్తున్నారు, వారు కూడా ఇదే కాలేజీలో చదువుకున్నారని చెప్పేసి. So felt very happy.
రాష్ట్ర రెవెన్యూ శాఖ మాత్యులు ఇందిరమ్మ రాజ్యం రావటంలో, కేసీఆర్ని ఫామ్ హౌస్కు పంపటంలో ముఖ్య పాత్ర మన ప్రియతమ నాయకుడు పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారికి,
ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి రాష్ట్ర రాజకీయాల్లో ఒక శక్తిగా ఎదిగి మన ప్రాంతం నుంచి ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసుకుంటూ రోజు రోజుకి రాజకీయాలలో తన పైన ముద్ర వేసుకుంటూ ఈ రాష్ట్ర కేబినెట్ రెవెన్యూ శాఖ మంత్రిగా, గృహశాఖ మంత్రిగా ఉన్నటువంటి మన శ్రీనల్ల ponguletisrinivasareddy గారికి, ఎమ్మెల్యే గారికి, రామదాస్ నాయక్ గారికి, కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, వేదిక నుంచి పెద్దలకి, విద్యార్థులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. సేవా కార్యక్రమంలో ముందు ఈ రాష్ట్రంలో నెంబర్ 1 ఎవరు అంటే అది మన శ్రీనన్నని మనందరికీ తెలిసిందే. ఈ 10 సంవత్సరాలలో ఈ కాలేజీ కావాలంటే ఏ వసతులు కూడా ఇక్కడ రాలేదు. మన శ్రీనన్న వచ్చిన తర్వాత, మినిస్టర్ అయిన తర్వాత ఈ కాలేజీకి ఏం కావాలో ముందుగా చెప్పడం వల్ల మొన్న 30 lakhs మన కాలేజీకి శాంక్షన్ చేయించడం జరిగింది శ్రీనన్న ద్వారా. అలాగే రాబోయే కాలంలో స్టూడెంట్స్ ఎవరైతే అడిగారు, ఇప్పుడన్నీ కూడా హాస్టల్ వస్తారు. కానీ మనం ఏం కోరుకున్నా సరే చేయడంలో సిద్ధంగా ఉన్నాం. వారి నైజం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు మనకి పేదలకి ఎంత ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 10th class పిల్లల వరకు మనకి బుక్స్ కానీ లేకపోతే యూనిఫామ్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది సార్. డిగ్రీ జూనియర్ కాలేజీకి వచ్చే వరకు వీళ్ళకి యూనిఫామ్స్ కానీ బుక్స్ కానీ లేవు. దాని ఉద్దేశంతో మన చేతనైన సహాయంగా ఇక్కడ ఉన్న 1500 మంది స్టూడెంట్స్ మనకి యూనిఫామ్స్, బుక్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ దాన్ని మీరు మన నియోజకవర్గం వ్యాప్తంగా పిల్లలందరూ కూడా మళ్ళీ ఇంకొక డ్రెస్ ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే ఈ ప్రాంతం శ్రీనివాస్ రెడ్డి గారి సొంత మండలం ఇది. ఈ మండలాన్ని అభివృద్ధి చేయడంలో, ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మొట్టమొదటిగా రాబోయే కాలంలో మీరంతా పిల్లలంతా కూడా శ్రీనివాస్ రెడ్డి గారిని మమ్మల్ని కూడా ఆశీర్వదించండి. మేము గెలవడానికి ముఖ్య కారణమైన మీ తల్లిదండ్రులు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా సరే చదువుకున్న కాలేజీలో ప్రోగ్రాం పెట్టాలన్నప్పుడు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా హైదరాబాద్ ప్రోగ్రామ్స్ కూడా క్యాన్సిల్ చేసుకొని ఈ రోజు మన నియోజకవర్గంలో ప్రోగ్రామ్స్ వచ్చినందుకు మన సీనియర్లకు అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు మనం పిలవంగానే ఎంతో ఆనందంగా మేము చదివిన కాలేజీ మళ్ళీ ఒకసారి చూడాలి, ఆ కాలేజీలకి అడిగినవన్నీ శాంక్షన్ చేయాలని ఈరోజు పిలిచిన వెంటనే వచ్చేసిన మన రాష్ట్ర రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రులు గౌరవనీయులు ponguletisrinivasareddy గారికి, వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారికి, శ్రీనన్న గురించి ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకి ఎవ్వరికి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఎందుకంటే అన్నా అంటే నేనున్నా అంటూ ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటూ మరి అందరినీ ఆదరించి అభిమానించి ఎవరు ఏది అడిగినా కూడా కాదనకుండా చేతనైనంత సహాయం చేసి ఈ రోజు ప్రజలందరి మనసును గెలుచుకున్నారు. అలాగే మరి ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి టిఆర్ఎస్ ను ఓడించి ముఖ్యంగా మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలంటే ముఖ్య కారకులు మన ponguletisrinivasareddy గారు, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి గారి సహకారంతో ఈరోజు మన రాష్ట్ర రాజకీయాల్లోనే ప్రత్యేకమైన ముద్ర వేస్తూ ఈరోజు రాష్ట్ర రాజకీయాల్ని శాసించే స్థాయికి మన khammam జిల్లా ఎదిగింది అంటే అందుకు ముఖ్య కారకులు మన శ్రీనన్న గారే. అలాంటి శ్రీనన్న గారు ఈరోజు మన ప్రోగ్రాంకి వచ్చి మన కాలేజీకి హాస్టల్ కావాలి, అలాగే డిజిటల్ క్లాసెస్ కి సంబంధించిన ఎక్విప్మెంట్ కావాలి, మరి మాకు కూడా ఎంసెట్ మెటీరియల్ కావాలి అనగానే వెంటనే ఆదేశాలు జారీ చేసి అతి తొందరలో మంజూరు చేస్తానని చెప్పినందుకు వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే స్టూడెంట్స్ మొన్నే మోటివేషనల్ క్లాసెస్ జరిగినాయి, మీరందరూ అటెండ్ అయ్యారని అనుకుంటున్నాను, అందరికీ గుర్తుండే ఉండొచ్చు. ఆ మోటివేషనల్ క్లాసెస్ లో మనం తెలుసుకుంది ఏంటి, మనం ఎలా పుట్టినా, ఏ అంతస్తులో పుట్టినా, అలాగే మన కులం, మతం, జాతి అనేది మన చేతుల్లో లేదు, కానీ మన భవిష్యత్తు అనేది మన చేతుల్లో ఉంది. దానికి ఉదాహరణే ఈరోజు స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా. మేము కూడా మధ్య తరగతి సాధారణ కుటుంబాల్లోనే పుట్టి మరి గవర్నమెంట్ స్కూల్స్ లోనే చదివి, గవర్నమెంట్ కాలేజీలోనే చదివి ఈరోజు మీకు ఒక మంచి మాట చెప్పగలిగే స్టేజ్కి వచ్చాము అంటే దాని వెనకాల ఎంతో కృషి, పట్టుదల, మా పెద్దల గైడెన్స్. మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ స్కూల్స్ లో చదివి వచ్చిన వాళ్ళమే కనుక మీరు పైగా ఇక్కడ 10% రిజల్ట్ గత 5-6 సంవత్సరాల నుంచి వస్తుందని చెప్పారు. ఉంటే ఇంకా ఎక్కువ మంది ఉంటారని వాళ్ళు చెప్పడం వల్ల హాస్టల్లో కానీ ఇంకేదైనా ఫెసిలిటీస్ ఉన్నా కూడా ఖచ్చితంగా ఇస్తాము. అలాగే మరి మనకి టైంకి నోట్ బుక్స్ కానీ అలాగే యూనిఫామ్ ఉంటే బాగుంటుందని విను అన్నది కాదు, మిమ్మల్ని గుర్తించి మీకు ఒక ప్రోత్సాహకంగా మీకు ఇస్తే కనుక మీరు అవి చూస్తే ఇంకా ఇన్స్పైర్ అవుతారు చదువుకోవాలని, పోటీతత్వం వస్తుంది. అందుకోసమని మీకు మేము ఆ ప్రోత్సాహకంగా ఈరోజు యూనిఫామ్ కానీ నోట్ బుక్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ వయసు దాటితే మళ్ళీ మీకు చదువుకోవడానికి టైం దొరకదు. ఇప్పుడు మనం ముందడుగు వేస్తే, ఇప్పుడు వేసే అడుగే మన భవిష్యత్తు నిర్ణయిస్తుంది కనుక ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని కానీ ఇంకెవరినైనా కానీ ఇన్స్పిరేషన్ గా తీసుకొని మంచిగా చదువుకొని మీ భవిష్యత్తులో మేము అన్ని మీరు ఏది అడిగినా కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తాం. మా బాధ్యత మేము తీరుస్తాం, మీ బాధ్యతగా మీరు చదువుకొని మీ తల్లిదండ్రులని మంచిగా చూసుకోవాలి. అలాగే మీ ఫ్యాకల్టీ కూడా మీరు గౌరవం ఇవ్వాలి. వాళ్ళు చెప్పేదంతా మన మంచి కోసమే మీరు గమనించుకొని మీరు కనుక మంచిగా చదివితే మీరు కూడా మాలాగే మంచి ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. ఏ లక్ష్యం పెట్టుకున్నా కూడా 100% దాని వైపే దృష్టి సారించండి, మంచిగా చదువుకోవాలని, మీ భవిష్యత్తు బాగుండాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ కోరుకుంటూ అందరికీ మరి ఒక్కసారి దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇదే కాలేజీలో ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించి ఇక్కడికి 3.5 కిలోమీటర్ల దూరంలో ఉండే నారాయణపురం అనే ఒక కుగ్రామంలో ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించిన నేను 6th 7th కొర్లగూడెంలో చదువుకున్నాను, గవర్నమెంట్ స్కూలే. 8th 9th 10th Peruvancha ZPHS స్కూల్లో 10th వరకు చదువుకున్నాను. ఇక్కడ 81 నుంచి 83 వరకు ఇంటర్మీడియట్ మ్యాథ్స్ చదువుకున్నాను ఇదే కాలేజీలో. అంటే ఇంతకుముందే మీ లెక్చరర్ గారు నా సీరియల్ నెంబర్ ఎంత అనేది అడ్మిషన్ సీరియల్ నెంబర్ ఎంత తెచ్చిచ్చారు, 777 777. అప్పటి స్మృతులు, అప్పటి అల్లరి, అప్పుడు లెక్చరర్లతో మీద ఉన్న గౌరవం ఇప్పటికీ గుర్తొస్తుంటుంది. ఈ ప్రెమిసెస్ లో నుంచి రోడ్డు మీద పోయేటప్పుడు కానీ, ఈ ప్రెమిసెస్ లోకి వచ్చినప్పుడు కానీ ఆ రోజులు గుర్తు తెచ్చుకుంటాం. మనం అనుకుంటుంటాం, అబ్బా సీనన్న ఎంత పెద్దోడయ్యిండ్రా, ఇవాళ మంత్రిరా, సీనన్న అంటే మామూలు మాటరా అని. మీరంతా ఒక పక్కన సీనన్నగా తెలిసిన తర్వాతనే మీకు తెలుసు. ఆ చిన్ననాటి జ్ఞాపకాలు మీకు కూడా ఉపయోగపడతాయని ఒకటి రెండు సందర్భాలు మీకు చెప్తున్నాను. 10th class first క్లాస్లో పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్లో జాయిన్ కావాలంటే నారాయణపురం నుంచి పేరువంచ వెళ్ళటానికి 2 కిలోమీటర్ల దూరం ఆ స్కూల్కి నడిచి వెళ్ళేవాళ్ళం. ఈ 3.5-4 కిలోమీటర్లు నారాయణపురం నుంచి kalluru జూనియర్ కాలేజీకి రావడానికి ఇంటర్మీడియట్ మ్యాథ్స్ లో జాయిన్ అయిన తర్వాత మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించిన నేను మా నాయన ఒక సైకిల్ కొనియమని అడిగిన. అంతకుముందు నాయనకి ఒక పాత సైకిల్ ఉండేది. ఆ పాత సైకిల్ ఉంది కదా, మళ్ళీ నీకు కొత్త సైకిల్ ఎందుకని కొనియటానికి నాకు 2 నెలలు పట్టింది ఆ సైకిల్. ఇందాక మా సోదరి రాగమయ్య గారు చెప్పినట్లు ఈ మధ్య ఏదైతే మొటేషన్ క్లాసు జరిగినప్పుడు దాంట్లో ఎమోషనల్ గా ఆ స్పీచ్ వారు ఇచ్చినప్పుడు మీరు ఎమోషనల్ అయింది. ఆ ఎమోషనల్లో ఒక క్షణంలో నేను కూడా డెఫినెట్ గా మా అమ్మా నాయనకి, మా టీచర్స్ కి, ఈ ప్రాంతానికి మంచి పేరు తేవాలని మీరు పడే తపన ఆ ఒక నిమిషమో ఆ ఒక రోజు కాకుండా దాన్ని మీ గోల్గా, మీ లైఫ్లో ఒక అచీవ్మెంట్ టార్గెట్ పెట్టుకొని ముందుకు నడిచినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ గమ్యానికి మీ తల్లిదండ్రులు ఆశించింది.
కష్టపడి చదువుతున్నాం, చదువు చెప్తున్నాం, మా పిల్లల్ని కూడా అంతే మంచిగా చూసుకుంటాం సార్ మీరు చెప్పినట్టు. చాలా ధన్యవాదాలు సార్.
సార్, విద్యార్థులందరూ కూడా ఇక్కడ.